Hello friends, welcome to our channel job society. Friends, Telangana government నిరుద్యోగులకు గొప్ప శుభవార్త అయితే చెప్పడమే జరిగింది. సో ఈ నోటిఫికేషన్ మనకు తెలంగాణ సింగరేణిలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 1900 ఉద్యోగాలు అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఈ jobs కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సంబంధిత విభాగంలో ఇంటర్మీడియట్ ఆర్ డిగ్రీ కంప్లీట్ చేసి అయితే ఉండాలి. సో ఈ నోటిఫికేషన్, ఈ jobs కి మీరు అప్లై చేయాలనుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఉన్నట్లు minimum age limit 18 years, maximum age limit వచ్చేసరికి 42 years. As per government norms ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకు 3 ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మీకు జాయిన్ అయిన వెంటనే 30,000 రూపీస్ పర్ మంత్ శాలరీ కూడా వాళ్ళు పే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా మన ఛానల్లో లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మీకు అప్డేట్ రూపంలో తెలియజేయడమే జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్న క్రమంలో ఎక్కడైనా సరే ఇది మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను పెడుతున్న డైలీ లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో రావడమే జరుగుతుంది. దానివల్ల మీరు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ పెట్టుకోండి friends. So let's start the notification details on the screen. So guys, ఇదే గాయస్ మనకు వెలుగు న్యూస్ పేపర్లో అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్. సింగరేణిలో 1900 ఉద్యోగాలు భర్తీ చేస్తామని, సో నూతన గనుల ప్రారంభానికి కృషి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం అయితే జరిగింది. సో బీసీ లైజనింగ్ ఆఫీసర్ నియామకానికి వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో సింగరేణి ఆధ్వర్యంలో జైపూర్, రామగుండంలో థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణంపై పరిశీలిస్తున్నట్లు వెల్లడించారు. అదేవిధంగా హైదరాబాద్లో సింగరేణి గెస్ట్ హౌస్ కూడా వాళ్ళు శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, సింగరేణిలో ఈ ఏడాది దాదాపు 1900 ఉద్యోగాలు భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గత ప్రభుత్వం సింగరేణి నిర్లక్ష్యం చేసిందని, సంస్థను కాపాడడం కోసం తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్లో నిర్మించనున్న సింగరేణి గెస్ట్ హౌస్కు మంగళవారం భట్టి విక్రమార్క గారు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తుందని, సింగరేణి సంపదను పెంచడం, పెంచిన సంపదను కార్మికులకు పంచడమే ధ్యేయంగా తాము పనిచేస్తున్నామని చెప్పారు. గత వారం సింగరేణిలో 489 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేశామని చెప్పారు. మరో 1352 ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని విడుదల చేస్తామని ప్రకటించారు. సింగరేణిలో ఎస్సీ ఎస్టీ లైజనింగ్ ఆఫీసర్ల తరహాలో బీసీ లైజనింగ్ ఆఫీసర్ నియామకాన్ని చేపట్టేలా చర్యలు తీసుకోవాలని యాజమాన్యం ఆదేశించినట్టు చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతను పోటీ పరీక్షలకు సిద్ధం చేసేందుకు వీలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. సింగరేణి విస్తరిస్తాం. సింగరేణిని ఏ ప్రాంతానికి చెందిన తనకు ఈ గెస్ట్ హౌస్ ప్రారంభించే అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నానని భట్టి చెప్పారు. 113 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ సింగరేణికి హైదరాబాద్ గెస్ట్ హౌస్ లేకపోవడం బాధాకరమని, కార్మికులు సంస్థ ప్రయోజనార్థం రాష్ట్ర ప్రభుత్వం 1000 గజాల స్థలాన్ని కేటాయించిందని తెలిపారు. సింగరేణి చర్యల్లో భాగంగా సింగరేణి ఆధ్వర్యంలో జైపూర్లో ప్రస్తుతం కొనసాగుతున్న 1200 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ప్రాంగణంలో త్వరలో మరో 800 మెగావాట్ల సూపర్ క్రిటికల్ ప్లాంట్ ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నట్టు తెలిపారు. అలాగే రామగుండంలో జెన్కో ఆధ్వర్యంలో నిర్మించిన థర్మల్ ప్లాంట్ స్థానంలో మరో 800 మెగావాట్ల ప్లాంట్ ఏర్పాటు చేయాలనుకున్నట్లు చెప్పారు. సింగరేణికే ఈ ప్లాంట్ నిర్మాణం, నిర్వహణ బాధ్యతలు అప్పగించేందుకు యోచిస్తున్నట్లు చెప్పారు. అలాగే సింగరేణి సుస్థిర భవిష్యత్తు కోసం ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం కొత్త గనులను ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉందని చెప్పారు. ఇందులో భాగంగా ఇటీవల ఢిల్లీలో కేంద్ర బొగ్గు శాఖ మంత్రిని కలిసి తాడిచెర్ల 2 గనిని సింగరేణి కేటాయించాలని విజ్ఞప్తి చేయగా సానుకూల స్పందించారని వివరించారు. అదేవిధంగా నైని గని ప్రారంభానికి ఉన్న అవాంతరాలు తొలగించేందుకు ఒడిశా సీఎంతో మాట్లాడి చెప్పారు. పట్టణాలను రెగ్యులర్ చేస్తామని చెప్పారు. సీఎండీ ఎల్ బర్రా మాట్లాడుతూ 100 రోజుల్లో సింగరేణిలో 100 డేస్లో కార్మికుల సంక్షేమానికి, సంస్థ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అనేక కార్యక్రమాలు చెప్పినట్టు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సంస్థను దేశంలోనే అగ్రగామి సంస్థగా నిలబెడతామన్నారు. కార్యక్రమంలో మంత్రులు పొన్నం వీళ్ళందరూ మాట్లాడారు. ఫ్రెండ్స్, సో ఇప్పటికే సింగరేణి సంస్థ నుంచి 489 ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ జారీ చేశారు. మరో 1352 ఉద్యోగాలు భర్తీ చేస్తారని సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడమే జరిగింది. సో మొత్తం 1900 వేకెన్సీస్తో ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అతి త్వరలో మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. వన్స్ ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ రాగానే మరొక వీడియో చేసి ముందుకు తీసుకొస్తాం. ఫ్రెండ్స్, ఇలా న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ని కూడా మీకు మీ ముందుకు తీసుకొస్తూ అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మరొక వీడియో చేస్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తూ ఉంటుంది మన ఛానల్. కాబట్టి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.